హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్ అందరికీ. ఎలా ఉన్నారు? After long time long video అండి. కొంచెం ఈ మధ్య బిజీ, ఇంకా కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. అయితే ఈ సోదంతా ఎందుకు కానీ నేనైతే మంచి ఇండోర్ గేమ్ ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అయితే చాలా బాగుందన్నమాట. పిల్లలు ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్కి బాగా అడిక్ట్ అవుతున్నారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఈ గేము చాలా రిలీఫ్ ఉంటుంది. అలాగే ఫోర్ మెంబర్స్ కూడా ఈజీగా ఆడుకోవచ్చు. చాలా టైం పాస్ అయిపోతుంది మనకు కూడా. పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేయాలంటే ఇలాంటి గేమ్స్ చాలా అవసరం అండి ఈ రోజుల్లో. సో దీని దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ పడింది. బట్ వర్త్ వర్త్ కాదో నాకైతే తెలియదు, కానీ చాలా మంచిగా అయితే అనిపించింది. తప్పకుండా ఒక వన్ అవర్ దీని మీద టైం స్పెండ్ చేసినట్టు అవుతుంది అనమాట. ఇంకా మొబైల్స్ అవాయిడ్ చేయాలనుకున్న పేరెంట్స్కి అయితే ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. సో దీంతో ఇలాంటి ట్రే ఒకటి ఇచ్చారు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్ ట్రేస్ ఇచ్చారు. ఫోర్ కలర్స్ బీడ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఒకటి yellow, green, red, purple. So ఈ ఫోర్ కైండ్ ఆఫ్ బీడ్స్ ఉన్నాయి. అలాగే కొన్ని రబ్బర్ బ్యాండ్స్ కూడా ఇచ్చారు మనకి. దీన్ని ఒక ట్రయాంగిల్ షేప్ లాగా క్రియేట్ చేయాలి. సో ఎన్ని ట్రయాంగిల్స్ క్రియేట్ చేస్తే అన్నీ మన బీడ్స్ పెట్టుకోవాలి. It's like ludo లాగా అనమాట. కానీ ఆన్లైన్ కంటే ఈ offline games, indoor games stress release చేస్తుందండి పేరెంట్స్కి అయితే. అలాగే పిల్లలకి మొబైల్ చూడొద్దు అని చెప్పడం కన్నా మనం వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్ the same time వాళ్ళకి కూడా ఇది కొంచెం మైండ్ ఫ్రీ, మంచిగా స్ట్రెస్ అవన్నీ రిలీజ్ చేయడానికి, స్కూల్లో ప్రాబ్లమ్స్ అవన్నీ పోవడానికి, ఇంకా మైండ్ మంచి డెవలప్మెంట్ అవుతుందని అయితే చెప్పగలుగుతాను నేను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గేమ్. అండ్ దీని లింకు పెట్టాలని చాలా ట్రై చేశాను, బట్ లింక్ అయితే పోయింది, దొరకట్లేదు. నేను ఒక ఫేస్బుక్ యాప్లో క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను అనమాట. సో అందువలన ఏమంటే ఇది దొరకట్లేదు. బట్ స్టిల్ అయితే దొరికిన వాళ్ళకైతే ఇలాంటివి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు మొబైల్స్ని వదలాలి అంటే మాత్రం తప్పకుండా మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. సో ఇది యాక్చువల్గా ఫైనల్ లుక్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా చేయాలి. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. సో మీలో ఎంతమంది ఇలాగా ఆలోచిస్తున్నారు ఒక మదర్గా పిల్లల్ని, వాళ్ళ కళ్ళుని, ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలనే ఆశని, ఇవన్నిటిని మనకైతే చాలా ఇంపార్టెంట్ కదా. సో చక్కగా ట్రయాంగిల్ షేప్స్, ఎన్ని ట్రయాంగిల్స్ చేస్తే అన్ అంత మనం విన్నర్ అవుతున్నట్టు అనమాట. అలాగే పిల్లలకి కూడా ఒకటికి రెండు సార్లు ఆడితే వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఎప్పుడు ఒకలాంటి వీడియోస్ కాకుండా చాలా యూస్ఫుల్ వీడియోగా నేను మీ ముందుకు వస్తూ ఈ వీడియో ఇస్తున్నాను అనమాట. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఇలాంటి ఆటలు వేరేటివి ఏమైనా ఉంటే మాకు లింక్ షేర్ చేయండి. సో that ఏమంటే ఇండోర్ గేమ్స్ అన్నవి చాలా మంచిది కదా, పిల్లలకి మంచిగా ఉంటాయి. అయ్యనైతే చాలా ఈజీగా ఆడుతున్నాడు, ట్రై చేశాడు అనమాట. చాలా బాగుంది. Thank you for watching.